రాష్ట్ర గవర్నర్గా మాజీ C M Kiran Kumar Reddy, B J P high command master plan. నాడు రాష్ట్రంపై విషం కక్కిన కిరణ్ కుమార్ రెడ్డి తెలంగాణ చీకటవుతుందని శాపనార్థాలు. నేడు గవర్నర్గా అడుగు పెట్టన పెట్టనున్నట్లు వస్తున్న వార్తలు. ఆందోళనలో తెలంగాణ వాదులు. రాష్ట్ర గవర్నర్గా సంచలన పేరు తెర మీదికి వచ్చింది. తెలంగాణ బద్ద వ్యతిరేకి పేరుబడ్డ ఉద్యమ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డిని నియమించేందుకు కేంద్రం కథ కేంద్రం కసరత్తులు చేస్తుందని కథనాలు వెలుగులోకి వచ్చాయి. ఇటీవల లోక్సభ ఎన్నికల్లో ఏపీలోని రాజంపేట ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన ఆయనకు గవర్నర్ పదవి ఇవ్వాలని బీజేపీ పార్టీ అధిష్టానం భావిస్తుందని ఆ కథనాలు పేర్కొంటున్నాయి. తెలంగాణ రాజకీయాలపై పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి కావడం తమకు కలిసి వస్తుందని ఆ పార్టీ హైకమాండ్ ఆలోచిస్తుందని సమాచారం. అయితే రాజ్యాంగ పరంగా ఇది ఎంతవరకు వీలవుతుందో కానీ ఇంకా వీలవుతుందో తెలియాల్సి ఉంది. ఆయన తెలుగువాడు కావడం, ఈ రాష్ట్రంతో ప్రత్యక్ష పరోక్ష సంబంధాలు బలంగా ఉన్న వ్యక్తి కావడంతో గవర్నర్ ఏ మేరకు అవకాశం ఉంటుందోనని చర్చనీయాంశంగా మారింది. ఇదిలా ఉంటే రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన సమయంలో ముఖ్యమంత్రిగా ఉన్న కిరణ్ కుమార్ రెడ్డి తెలంగాణపై విషం కక్కిన విషయం తెలిసిందే. రాష్ట్ర విభజన వ్యతిరేకిస్తూ నక్సలిజం పెంపు పెరిగిందంటూ విద్యుత్ సమస్యలను తలెత్తి రాష్ట్రం చీకటి అవుతుందంటూ ఆయన నానా రకాల వ్యాఖ్యలు చేసిన విషయం తెలంగాణ సమాజం ఎప్పటికీ మర్చిపోదు. అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి నేడు గవర్నర్గా నియమించుకోవడంలో మోడీ సర్కార్ ఆలోచన ఏంటనే దానిపై చర్చలు జోరందుకుంటున్నాయి. రాష్ట్రంపై సవితి ప్రేమను చూపించే బీజేపీ అధిష్టానం ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డిని ఏరికోరి తీసుకురావడంలో రాష్ట్రానికి కలిగే ప్రయోజనం ఏంటని తెలంగాణ వాదులు ప్రశ్నిస్తున్నారు. ఏదో హిడెన్ అజెండాతోనే రాష్ట్రంపై కుట్రలు చేసేందుకే బీజేపీ ప్రయత్నిస్తోందని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.